Welcome to SLESH Real Estate. Please subscribe my channel. My channel. Me property కొనడానికి అమ్మడానికి సంప్రదించండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఈ హౌస్ నందికొట్కూరు రోడ్ అండి, డూప్లెక్స్ హౌస్, ఫుల్ ఫర్నిచర్డ్. ఈ హౌస్లో లిఫ్ట్ కూడా ఉంది. త్రీ జీరో ఫోర్ సెన్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. విత్ పిఓపి కబోర్డ్స్ ఇలా ఉంది హౌసెస్. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ ఉందండి. ఇల్లు బాగా మంచి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel. House gated కమ్యూనిటీలో అండి, చాలా బాగా మంచి కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీకు కింద బయోలో ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel.
పైన మనకు సిట్అవుట్ కూడా ఉందండి ఓపెన్ ఏరియాకి. మొత్తం ఇలా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది మెయిన్ రోడ్కు. అది కూడా మీరు వీడియోలో గమనించవచ్చు.